హాయ్ అండి, హాయ్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే వెన్నపూస పెరుగు మజ్జిగలో నుంచి వెన్నపూస ఈజీగా పడాలంటే ఎలాగా అని. రోజు మనం పెరుగు పైన మేగడ తీసి ఒక గిన్నెలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అలా నాలుగైదు రోజులు అయిన తర్వాత మేగడంతా తీసి గిన్నెలోది ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్ బయట రూము వేడిలో పెట్టుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న పెట్టుకున్న ఈ మేగడిని ఒక పది నిమిషాలు సల్లకామ తీసుకొని ఇలా చిలకాలి. పది నిమిషాలు కనుక చిలికితే చాలండి. తర్వాత నీళ్ళు పోయాలి. నీళ్ళు పోస్తే వెంటనే వెన్నపూస వచ్చిద్ది.
వెన్న వచ్చేసింది.
ఇప్పుడు చూడండి వెన్నపూస ఎలా వస్తుందో. చూసారా ఎలా ఉందో వెన్నపూస. మనం వాటర్ పోయంగానే పైకి వచ్చేస్తుంది అనమాట వెన్నపూస.
వచ్చేసి పైకి వచ్చేస్తుంది అది అది.
అదిగో మనం కష్టపడాల్సిన పని లేదండి. ఒక్కొక్కళ్ళు అరగంట తిప్పుతారో అలా అక్కర్లేదు. ఈ ఈ వెన్నపూసని చక్కగా అంతా మనం చేత్తో ఉండ చేసుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి నెయ్యి చూడండి, ఫ్రెష్గా స్వచ్ఛంగా తెల్లగా ఉంది. చాలా బాగుండిద్దండి నెయ్యి. ఈ నెయ్యి కనుక కరగబెట్టుకుంటే అమృతంలాగా ఉండిద్ది తింటే.
ఎండాకాలం కాదు, పడిపోతుంది, చేతిలో ఉంటల.
ఎండాకాలం కదా, కొంచెం జారుగా ఉంది. అదే చల్లటి నీళ్ళు మనం ఫ్రిడ్జ్ వాటర్ కనుక పోసినట్లయితే గట్టిగా గడ్డలాగా వస్తుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పులు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you, thank you very much.